Hi viewers, నిన్న Venu Swamy కి సంబంధించి పోస్ట్ పెట్టినప్పుడు కొంతమంది కామెంట్లు పెట్టినారు, సార్ అతను ఏం చెప్తాడో విందాం ఆగండి అని. ఇంకొకరు పెట్టారు, ఆ కామెంట్ నాకు నచ్చింది. లీడ్ ఇచ్చాడండి, రేపు నేను చెప్పబోతున్నా, ఏంటి మరి నాకు మీరు ఏదైనా ఇస్తే ఆ తర్వాత పాజిటివ్గా నేను చెప్తా, లేదంటారా ఎలాగైతే సమంత Naga Chaitanya గురించి చెప్పాను అలా అలాగే చెప్తా అని బెదిరించాడా అన్నట్టుగా చేస్తాడు చూడండి. Then deals deal set అయితే పాజిటివ్ వచ్చి, డీల్ సెట్ కాకపోతే నెగిటివ్గా చెప్తాడు చూడండి అన్నారు. అలాగే చెప్పాడు. ఇప్పుడు ఎనిమిది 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 అంటే నిన్న ఎనిమిదో తారీఖు ఎనిమిదో నెల ఎనిమిది అంటే రెండు వేల ఇరవై నాలుగు మొత్తం యాడ్ చేస్తే ఎనిమిది అన్నట్టు. వాళ్ళ డేట్ చూసుకోవాలా, ఉదయం తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాలు అని చెప్పేసి ముహూర్తం కూడా చెప్పున్నాడు. ఎవరు? ఈయన నాగార్జున. Then పండితులు అప్పుడు అది మొత్తం చూసుకోరా టైమింగ్. బట్ ఇతను వచ్చి నా శాస్త్ర ప్రకారం, నాకు తెలిసిన దాని ప్రకారం అది దుర్ముహూర్తం, ఆ సమయంలో నిశ్చితార్థం చేసుకోవటం అంటే ఆ పెళ్ళి అనేది ప్రాపర్ వేలో ముందుకు సాగదు, అంటే పెళ్లి జరిగింది కానీ పెళ్ళి అయిన తర్వాత వాళ్ళు హ్యాపీగా ఉంటారు అంటాడు. అలా రెండు వేల ఇరవై ఏడు టార్గెట్ పెట్టాడు. రెండు వేల ఇరవై ఏడు తర్వాత నుంచి ఇక వాళ్ళ మధ్య కలతలు మొదలైతే ఆ తర్వాత ఎనీ టైం వాళ్ళు బ్రేకప్ అవుతారు అని చెప్తూ మరల మరల ఏమన్నాడు, నా శాస్త్రం తప్పు అయినా పర్లా వాళ్ళు కలిసి ఉంటే నాకు చాలు అన్నాడు. చెప్పాల్సి మొత్తం చెప్పేశాడు, వాళ్ళు కలిసి ఉంటారా విడిపోతారా అది ఇది అంటూ. చివరికి మరలా నేను గతంలో ఎన్నో ఫెయిల్ అయ్యాను కదా, ఇప్పుడు కూడా ఫెయిల్ అయితే బాగుండు అని అనలా. నేను చెప్పినవి ఎలాగైతే నిజాలైనయో ఇది కూడా అలా నిజమైద్ది, కానీ నిజం కాకుండా ఉంటే బాగుండని చెప్పాడు. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, మన సొసైటీలో ఆల్రెడీ ఒక నేమ్ రాగానే ఏదో విధంగా ఒకదాని వాళ్ళ పేరు రాగానే ఇక అన్నింటి కూడా వీళ్ళది ఉన్నట్టుగా హడావుడి చేసుకుంటా పోతారు, వీళ్ళ వెనక భజన బ్యాచ్ వాళ్ళు వీళ్ళు ఉంటూ ఉంటారు. అటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకండి. అండ్ ఎవరో ఏదో చెప్పిందని పట్టుకొని ఆలోచిస్తూ నెగిటివ్ వేలో ఉండకండి. మన మనసు మంచిదైతే, మనం వేసే అడుగు కరెక్ట్ వేలో ఉంటే అన్నీ మంచిగా జరుగుతాయి, అన్నీ కరెక్ట్గానే ఉంటాయి. And Sobhita and Naga Chaitanya life long కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ ఉన్నా. నిజంగానే అతను డీల్ సెట్ అవ్వలేదో లేదన్నప్పుడు ఏహే అతను మనం పట్టించుకునేది ఏంటారు బాబు అని చెప్పేసి మరి అఖిలన్ ఫ్యామిలీ అనుకున్నారు, లేదన్నప్పుడు ఇలా బోర్డు మంది చెబుతారు ఎంటర్టైన్ చేయమని చెప్పేసి అనుకున్నారు, ఇక వాళ్ళకి తెలియాలి. బట్ ఇతను నేను జాతకాలు చెప్పను అని చెప్తూనే నేను చెప్పినవి ఫెయిల్ అయిని అని తెలుసుకొని కూడా అది ఒప్పుకొని కూడా మరలా మరలా వచ్చి చెప్తున్నాడంటే అతనికి పబ్లిసిటీ కావాలి, జనం అతని గురించి మాట్లాడుకోవాలి. ఇదిగో నాలాంటి వాళ్ళు వచ్చేసి ఈ వీడియో ఇచ్చి అసలు అటువంటి పట్టించుకోదే బాబు అని చెప్పేసి జనాల్ని అలర్ట్ చేయాలన్నమాట. అది విషయం.